Hello friends, welcome to our channel Maata Muchata. Surya Jyothika ఈ జంట గురించి ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. ఈ జంటకి సోషల్ మీడియాలో ఎంత క్రేజ్ ఉందో అందరికీ తెలిసిన విషయమే. ప్రస్తుతం సూర్య జ్యోతిక దంపతులు ముంబైలో నివసిస్తున్నారు. పిల్లల స్టడీస్ కోసం తన భార్య జ్యోతిక చేస్తున్న హిందీ సినిమాల కోసం ముంబైకి షిఫ్ట్ అయ్యారు. ప్రస్తుతం తన పిల్లల్ని చూసి భార్య సెకండ్ ఇన్నింగ్స్ చూసి చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారట. ఇకపోతే సూర్య జ్యోతికకు ఒక కొడుకు కూతురున్న విషయం అందరికీ తెలిసిందే. తాజాగా తన కూతురు టాలెంట్ కి సూర్య జ్యోతిక చాలా మురిసిపోతున్నారు. మరి ఆమె ఏం చేసిందో ఇప్పుడు ఆ వివరాలు తెలుసుకుందాం. నటుడు సూర్య జ్యోతికకు దియా అనే కూతురుంది. ప్రస్తుతం ఆమె పదకొండవ తరగతి చదువుతుంది. అయితే చదువులో ఎప్పుడు ముందుండే దియా ఇప్పుడు క్రీడల్లో కూడా తన సత్తాను చాటుకుంటుంది. ఇటీవల తన పాఠశాలలో జరిగిన స్పోర్ట్స్ వేడుకకు సంబంధించిన ఒక వీడియోను తన కూతురు దియాతో కలిసి దిగిన ఫోటోలను జ్యోతిక తన ఇన్స్టాగ్రామ్లో షేర్ చేసింది. కెప్టెన్ దియా దేవ్, మేము గర్వపడుతున్నాం అంటూ రాసుకొచ్చింది. దీంతో వీరి అభిమానులు ఆరా తీయగా సూర్య కూతురు దియా కొడుకు దేవ్ కూడా స్పోర్ట్స్ డేలో అనేక బహుమతులు గెలుచుకున్నట్లుగా తెలిసింది. తన కూతురు టాలెంట్ ని చూసి సూర్య దంపతులు సైతం చాలా మురిసిపోతున్నారు. కూతురు గెలుచుకున్న మెడల్స్ అలాగే ప్రైజెస్ ని సోషల్ మీడియా వేదికగా షేర్ చేశారు. ప్రస్తుతం వాటికి సంబంధించిన పిక్స్ నెట్టింట వైరల్ అవుతున్నాయి. మరి మీరు కూడా మిస్ అవ్వకుండా ఒకసారి ఆ ఫొటోస్ పై లుక్ వేయండి. మాట ముచ్చట ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన కనిపించే బెల్ బటన్ని క్లిక్ చేయడం మర్చిపోవద్దు. దాంతో వెంటనే మేము అప్డేట్ చేసే లేటెస్ట్ న్యూస్ని మొదటగా మీరు తెలుసుకోవచ్చు. Thanks for watching this video.